ఈరోజు మా గార్డెన్లో క్యాబేజీ, క్యాలీఫ్లవర్ మొక్కలు చూడండి ఎలా ఉన్నావో. అంటే మొక్కలు అయితే ఉన్నవి కానీ అన్నీ అక్కడక్కడే అయిపోయాక ఇవి పెరిగేదానికి కూడా కొంచెం ఇబ్బందిగా పడిపోతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఈ కుండీ నుంచి ఆ కుండీ మొత్తం దగ్గర దగ్గరగా ఉన్నదానివల్ల ఇలా ఉంటున్నవి. అందుకని తీసి కొంచెం ఎడంగా ఎడంగా పెడితే మొక్క పెరిగేదానికి కూడా బాగా పెరగొద్దు కదా అనే ఉద్దేశంతో ఇవన్నీ తీసి కొంచెం ఎడం ఎడంగా పెడదామని అనుకుంటున్నాను. వీటినన్నిటిని ఇక్కడి నుంచి వేరే దగ్గరికి మార్చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. చూడండి, దగ్గర దగ్గరగా ఉండేలక మొత్తం అక్కడక్కడే అయిపోయేలక కష్టంగా పెరుగుతున్నవి. కొంచెం పెద్ద అయిపోయాయి కదా, బాగా వచ్చాయి అన్నమాట. కొంచెం పెద్ద అయ్యేలక ఇవి సరిపోట్ల ప్లేస్ వీటికి. అందుకని కొంచెం కొంచెం ఎడంగా పెడితే ప్లేస్ అనేది సరిపోయి మొక్కలు బాగా ఎదుగుతాయని ఇక్కడి నుంచి అయితే తీస్తున్నాను నేను. తీసి వేరే ప్లేస్లో మారుస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి పూతకైతే రాలేదు, ఏ క్యాలీఫ్లవర్ కూడా పూయలేదు, క్యాబేజీ కూడా ఇంకా పూయలేదు. కానీ మొక్కలు అయితే మాత్రం ఇలా ఉన్నవి. ఇవే కొంచెం ఇప్పుడే ఇప్పుడే పెరుగుతున్నాయి కదా, పెరిగేటప్పుడే మనం వీటికి అన్నీ చూసుకోవాలి. ఎరువులతో పాటు అవి ఎలా పెరుగుతున్నాయి ఏందో కూడా చూడాలన్నమాట. అందుకని తీసేస్తున్నాను. వేసిన మొక్కలు అన్నీ బతికాయి, కానీ కింద వేసిన మొక్కలు అయితే చనిపోయాయి నాకు. కొన్ని మొక్కలు ఏదో ఒకటో రెండో చనిపోయాయి, కానీ వేసిన మొక్కల వరకు అయితే చాలా వరకు బతికాయి అనమాట. ప్లేస్ ఇదేనమాట, ఇక్కడ పెడుతున్నాను. ఇంతకుముందు నేను చిక్కుడు, బెండ అవి పెట్టున్నాను కదా, అక్కడే కొంచెం ప్లేస్ ఉంది, అదే పెడదాం అనుకున్నాను. ఇది కూడా ఈ మొక్క కూడా వాటితోటి వేసిందే, కానీ కుండీ పెద్దదైనా కూడా పెరగలేదు. ఏందా అని చూస్తే దీంట్లో నీళ్లు ఉన్నట్టున్నవి, కింద హోల్స్ సరిగ్గా లేనట్టున్నవి. అందుకని ఈ మొక్క సరిగ్గా పెరగలేదు. అందుకని హోల్స్ కూడా వేద్దాం అనుకుంటున్నాను చూసి. చూడండి, మొత్తం ఫైనల్ అక్కడ ఉన్నాయన్నీ తీసుకొచ్చి ఇటు పెడుతున్నాను అనమాట. పెట్టేశాను ఇంతవరకే. ఇంకా కొన్ని ఉన్నవి, అవి కూడా తీసుకొచ్చి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే 2 లైన్లు పెట్టాను, ఒక 5 5 లెక్కలో. తర్వాత ఇది ఇంకొక లైన్ కూడా పెట్టాను. చూడండి ఎలా వచ్చున్నాయో, చాలా బాగా వచ్చాయి. ఇలా పెట్టిన దానివల్ల వీటికి మొక్క మొక్క ఎడంగా ఉంది కదా, పెరిగేదానికి బాగుండుద్ది అని చెప్పి ఇలా పెట్టాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఈ 2 లైన్లు వచ్చి అయితే క్యాబేజీ, ఆ ఒక్క లైన్ వచ్చి క్యాలీఫ్లవర్ అనమాట. క్యాబేజీ మొక్కలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నాను. చూడండి ఇలా వచ్చాయన్నమాట. ఇంతకుముందు వేసున్నానని చెప్పాను కదా మొక్కజొన్న మొక్కలు, అవన్నమాట. మొక్కజొన్న మొక్కలు కూడా కొన్ని పందికొక్కులు కొట్టేసాయి, వాటర్లో కొన్నిటల్లో లేవనుకుంటాను, చూసి మళ్ళీ వేయాలి. చూడండి ఇలా అన్నమాట. ఇదిగో ఇందాక చెప్పే కదా దీంట్లో నీళ్లు ఉన్నదానివల్ల మొక్క ఎదగలేదేమో కింద హోల్స్ అని. చూస్తే కింద హోల్స్ ఏం సరిగ్గా లేవు దీనికి. పక్కన ఇలా పగిలిపోయి ఉన్నింది. ఓహో, ఈ పగిలిపోయింది ఒకటే చాలే దీంట్లో నుంచి వెళ్ళిపోతాయి అని అనుకొని నేను అలానే వదిలేసాను. అలా వదిలేసిన దానివల్ల ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, దాంట్లో నీళ్లు నిలబడిపోయి ఉన్నాయి లోపల.
అవైతే నాకు పైగా కనిపించలేదు. అందుకనే అని చెప్పేసి నేను దీన్ని పట్టించుకోలేదు. ఏంది ఇంత చిన్నగా ఉందని చెప్పి ఇప్పుడు దాన్ని టచ్ చేస్తే లోపల నీళ్ళు ఉన్నాయి. అందుకని కిందంతా హోల్ చేశాను. హోల్ చేసిన తర్వాత చూడండి ఎన్ని నీళ్లు పోయి ఉన్నాయి అక్కడ. ఆ కుండీలో నీళ్ళన్నీ దానికి కారిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా కారుతానే ఉంది. అసలు నిజంగా అండి, అసలు ఆ కుండీ పెద్దది, దానికి కూడా ఎరువు మట్టేసాను, ఎందుకు ఎదగలేదా అనుకుంటే చూడండి హోల్స్ సరిగ్గా లేవు కింద. హోల్స్ వేసిన తర్వాత నీళ్ళన్నీ పోయాయి. మరి మొక్క ఎలా వచ్చిద్దో చూడాలి. ఇప్పుడు కిందకు పెట్టేసి అసలు మొక్క తీసేసి మళ్ళీ వేసాను. మరి అది బతుకుద్దో బతకదో కూడా తెలియదు. కింద హోల్స్ చేసేటప్పుడు తిప్పాను కదా, అప్పుడు మొక్క బయటకు వచ్చేసింది అనమాట. ఇంకో హోల్ చేసి మళ్ళీ ఆ మొక్కని దాంట్లోనే నాటాను. మరి ఎలా వచ్చుద్దో ఏమో. ఫైనల్ అయితే నేనైతే ఇలా పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో. అసలు ఆ చిన్న ప్లేస్లోనే అక్కడక్కడే ఇరుక్కొని ఉన్నవి. ఇవి తీసుకొచ్చి ఇటు పెట్టంగానే చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. అమ్మో ఎన్ని మొక్కలు ఉన్నాయా ఆ చిన్న దాంట్లో అనిపిస్తుంది నాకు. ఇక్కడ తీసుకొస్తే ప్లేస్ ఎడంగ ఎడంగ పెట్టే ప్లేస్ చాలా ప్లేస్ సరిపోయింది వీటికి. కానీ అక్కడైతే కొంచెం ప్లేస్ అక్కడక్కడ అక్కడక్కడ ఇరుక్కున్నవి. నాకు అప్పుడు అనిపించింది, ఓ కొంచెం ప్లేస్లోనే కూడా చూడు ఎన్ని మొక్కలు ఉన్నవి, ఇప్పుడు ఇన్ని 3 లైన్లు వచ్చాయి నాకు అనిపిస్తుంది. అసలు చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా వచ్చాయి అనమాట. ఏరియల్ ప్యాకెట్లో వేస్తున్నాను కదా క్యాలీఫ్లవర్ మొక్క, దాన్ని అయితే బాగా మిడతలు కొట్టేస్తున్నాయి. మిడతలదే ప్రాబ్లం అవుతుంది నాకు. ఈ క్యాలీఫ్లవర్ క్యాబేజీ మొక్కలను కూడా మిడతలు కొడుతున్నవి. ఇప్పుడు తీసుకొచ్చి ఇటు పెట్టాను, ఇంకో చిక్కుడు చెట్లు కూడా కొడతాయేమో మరి చూడాలి ఎలా వస్తాయో. ఫైనల్లీ ఇలా పెట్టేశాను. అన్ని కుండీలన్నీ నేను పెట్టినవి ఒకటో రెండో అంతే పెద్దవి, కొరవి అన్నీ చిన్న చిన్న డబ్బాలేనమాట.
ఈ చిన్న
డబ్బాలైనా కూడా మొక్కలైతే చాలా బాగా వచ్చున్నాయి. మరి ఫ్లవర్స్ ఎలా వస్తాయో మరి వీడియో అయితే తీసి పెడతాను నేను. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అండి. చిన్న డబ్బాలోనే ఇలా వచ్చాయి. ఒకటో రెండో అంతే, ఎక్కువ లేవో, ఉంటే ఒకటి రెండు మూడు, మూడే నాకు తెలిసి, మూడే పెద్ద డబ్బులు. కొరవి అన్నీ చిన్న చిన్న డబ్బాలే, చాలా బాగా వచ్చినాయి. ఎవరైనా వేయాలనుకున్న చిన్న వాటల్లో కూడా పెరుగుతాయి. ఎవరైనా ఇలాంటి చిన్న డబ్బాల్లో అయినా పెంచుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మనం వేసే మట్టి కూడా అవి కొంచెం ఎరువు అలాంటిది మంచిది ఇస్తే చాలన్నమండి. దానికి పోషక విలువలు ఉంటే మొక్క కొంచెం మట్టిలో అయినా పెరుగుద్ది అనమాట. చూడండి ఎలా వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.